ఎప్పుడూ అపజయమేనా? ఎప్పుడూ అనారోగ్యమేనా? ఎప్పుడూ అప్పుల బాధలేనా? ఎప్పుడూ అశాంతి అసమాధానమేనా? ఎప్పుడూ ఇంట్లో గొడవలేనా? ఎప్పుడు ఏం జరుగుతోందోనని టెన్షనేనా? అన్నీ సమస్యలేనా? శపితమైన జీవితం నుండి విడుదల పొందుకోవాలనుకుంటున్నారా?
రా, ఈరోజు నీ జీవితాన్ని పరిశుద్ధపరిచి నీ పాపములను క్షమించి నిన్ను దేవుని బిడ్డగా, పరలోక వాసునిగా, వారసునిగా దేవుడు మార్చాలని ఆశపడుతున్నాడు. వస్తావా ఈరోజు నీ జీవితాన్ని మార్చుకోవడానికి? ఇస్తావా ఈరోజు నీ హృదయంలో క్రీస్తుకు చోటు?
అంతటా అందరూ రక్షణ పొందాలని, అంతటా అందరూ పరలోకం చేరాలని కల్వరి మహిమోత్సవములు మన ప్రాంతంలో ఆగస్టు 8వ తేదీన గురువారం సాయంత్రం 6 గంటలకు. స్థలం కల్వరి టెంపుల్ నంబూరు ప్రాంగణంలో, నంబూరు. Don't miss it.